హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్లమ్ కేక్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. ఇది నార్మల్ కేక్స్ లాగా ఉండదు, టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా అయితే బాగుంటుంది. సో ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఈ కేక్ కోసం నేను 1 కప్ వరకు గ్రేప్ జ్యూస్ తీసుకున్నాను. ఈ గ్రేప్ జ్యూస్ బదులు మీరు ఆరెంజ్ జ్యూస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మనకి కేక్ అనేది మంచి కలర్తో పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో రావాలి అంటే గ్రేప్ జ్యూస్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్లో చెర్రీసు, బాదం, జీడిపప్పు, ఆప్రికాటు, టూటీ ఫ్రూటీ ఇవి మాత్రమే నేను వేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఈ జ్యూస్లో వేసేసి ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ కిస్మిస్ అలాగే బ్లాక్ కలర్లో ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాను. క్లిప్పింగ్స్ అనేవి మిస్ అయ్యాయండి. ఫస్ట్ లేవు అనుకుని ఇవి మాత్రమే నేను మీకు చూపించాను. బట్ తర్వాత ఉన్నాయి అనుకున్నాక మొత్తం అవి కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే నైట్ అంతా కూడా సోక్ చేసుకున్నాను. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మీకు చూపిస్తున్నాను. ఈ గ్రేప్ జ్యూసు ఈ నట్స్ని అన్నిటిని కూడా పీల్చుకుని చక్కగా సోక్ అయిపోయాయండి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసి మనం క్యారమిల్ సిరప్ అనేది, అంటే క్యారమిల్ అనేది చేసుకుని దాన్ని వాటర్ సిరప్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. పంచదార కరగడం స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా మనం గరిటెతో కదుపుతూ ఉంటే క్యారమిల్ అనేది నిదానంగా రెడీ అవుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకుని క్యారమిల్ మొత్తాన్ని కూడా సిరప్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీ అందరికీ నేను చెప్పే టిప్ ఏంటంటే, ఈ క్యారమెల్ ప్రాసెస్ అనేది నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. లేదంటే ఒక్కోసారి సిరప్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వలేదని మనం అలాగే కలుపుతూ ఉంటే సిరప్ అనేది చేదొచ్చేస్తుంది. సో నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే కొత్తగా చేసే వాళ్ళైనా ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడు ఇదంతా కూడా మనకి కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొక 1 మినిట్ ఉంచేసి మనం ఇందులో ఒక అరకప్పు వాటర్ అనేది యాడ్ చేసేసుకుని ఈ సిరప్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా సిరప్ ప్రిపేర్ చేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒకవేళ మీరు కొత్తగా చేసే వాళ్ళైతే ఒక స్పూన్తో కొద్దిగా టేస్ట్ చేయండి, జస్ట్ కన్ఫర్మేషన్ కోసం. ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ కేక్ చేసేటప్పుడు. ఇప్పుడు ఈ సిరప్ని మనం ఫ్రూట్ మిక్స్ నానబెట్టుకున్నాం కదా, దానిలో కలిపేసుకుని ఈ బౌల్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. దీంట్లోనే 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకోండి. ఇక్కడ విడిగా యాలకులు లేవని నేను కొద్దిగా పొడి వేస్తున్నానండి. మీరు వేసుకునే వాళ్ళైతే ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసి పొడిలాగా చేసుకోవాలి.
నెక్స్ట్ దీంట్లోకి 1/3 కప్ వరకు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టేసి స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఈ బౌల్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసేసుకుందాం. ఒక కప్పు వరకు మైదాపిండి తీసుకోండి. అలాగే 2 స్పూన్స్ కోకో పౌడర్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోండి. అర స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే చిటికెడు నార్మల్ సాల్ట్. ఇవన్నీ కూడా జల్లించి తీసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది బేక్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం స్పాచ్లతో కానీ విస్కర్తో కానీ మొత్తం అంతా కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. ఇక్కడ మీరు ఒకవేళ గట్టిగా అనిపిస్తే కానీ పాలు కానీ నీళ్ళు కానీ అస్సలు పోయొద్దండి. మనం ఫ్రూట్ మిక్స్ ఉంది కదా, సో అది వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడే మనం కుక్కర్ కానీ గిన్నె కానీ స్టవ్ మీద ప్రీహీట్ పెట్టేసుకోవాలి. అదే మీరు అవెన్లో చేసుకోవాలి అనుకుంటే 170 డిగ్రీస్ దగ్గర 50 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రూట్ మిక్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ప్లమ్ కేక్కి మనకి ఫ్రూట్ కంటెంట్ అనేది ఎక్కువగానే ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. మనకి స్పాంజ్ కేక్ లాగా టెక్స్చర్ అయితే రాదు. అలా అని మొత్తం ముద్దగా కూడా ఉండదండి, కొంచెం డిఫరెంట్ టెక్స్చర్తో టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం దేంట్లో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో గిన్నె కానీ బేకింగ్ ట్రే కానీ ఆయిల్ రాసేసి బటర్ పేపర్ వేసి ఈ బ్యాటర్ని కూడా వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేస్తే ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లోకి ఈ ట్రే పెట్టేసుకుని ఒక అరగంట వరకు బేక్ చేసుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి మనం టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకుని ఏమీ అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. కేక్ అయితే చక్కగా బేక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని బయటికి తీసి పక్కన పెట్టేస్తున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. కేక్ అయితే చాలా మంచిగానే వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ ప్లమ్ కేక్ రెసిపీ అనేది డిసెంబర్ నెలలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. ముఖ్యంగా క్రిస్టియన్స్ సెలబ్రేట్ చేసుకుంటారు. ఫారెన్ కంట్రీస్లో ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో ఆల్కహాల్ కలిపి ప్రిపేర్ చేస్తారు. మనం ఇప్పుడు అవన్నీ చేయలేం కాబట్టి ఆరెంజ్ జ్యూస్ కానీ గ్రేప్ జ్యూస్తో కానీ చేసుకోవచ్చు. టేస్ట్ నార్మల్ కేక్స్ కన్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రూట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. బట్ నేను ఎగ్జాక్ట్లీ చెప్పిన మెజర్మెంట్స్ అయితే మాత్రం ఇలాగే బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.